మోదీ గారు ఎప్పుడెప్పుడైతే భయపడతారో అప్పుడప్పుడు ఈడీ సిబిఐని ముందుకు తీసుకొస్తారు ఇలా రాహుల్ గాంధీ గారు ఒక ప్రతిపక్ష నేతగా ప్రతి ఒక్క అంశాన్ని ఇవాళ చాలా గట్టిగా ఇలా మాట్లాడుతున్నాడు కాబట్టే ఇలా రాహుల్ గాంధీ ప్రతిపక్షాలను అంచివేయాలనే ఆలోచనతోటి ఇవాళ బీజేపీ ప్రభుత్వం ఈడీ కానీ సిబిఐ కానీ ముందుకు తీసుకొని రావడం జరుగుతుంది ఇవాళ వాళ్ళు చేస్తున్న అన్నీ కూడా అన్యాయాలు ఏవైతే అదాని స్కామ్ ఉందో అదే విధంగా పిగాజిస్లో గుడాచారం ఏ ఏ విధంగా ఉందో మణిపూర్లో జరిగిన హింసలు ఏ విధంగా ఉన్నాయో నిరుద్యోగాల గురించి ఇలా రాహుల్ గాంధీ గారు మాట్లాడుతుంటే ఇలా అన్నిటిని కప్పిపుచ్చడానికి రాహుల్ గాంధీ గారిని ఇవాళ నేషనల్ హెరాల్డ్స్ దాంట్లో పేపర్ దాంట్లో అనవసరంగా ముందుకు తీసుకొస్తున్నారు ఇలా నేషనల్ హెరాల్డ్ అనేది కేవలం అది ఒక జర్నలిజంకు సంబంధించింది ఇది నెహ్రూ గారు స్థాపించిన సంస్థ దీంట్లో ఎసంటి అవకతవకలు జరగలేదని చెప్పి కోర్టు కూడా దాన్ని ఆ ప్రైవేట్ కంప్లైంట్ కూడా కొట్టేయడం జరిగింది ఇలా ఇయాల మనీ లాండరింగ్ కానీ సిబిఐ సిబిఐ కానీ ఇవాళ ప్రతి అంశాన్ని ముడిపెట్టుకొని ముందుకు తీసుకురావడం నిజంగా కూడా ఇలా వాళ్ళ వాళ్ళకు ఏది కూడా చేత కాదు ఏది ఏది ఏ మా ఏం మాట్లాడినా కూడా ఇవాళ మరొకసారి ఈడీని సిబిఐని ముందుకు తీసుకురావడం జరుగుతుంది ఇలా మీరు చూసినట్టయితే అప్పుడు జిఎస్టీ పెట్టినప్పుడు గబ్బర్ సింగ్ ట్యాక్స్ అని చెప్పి రాహుల్ గాంధీ గారు నినాదం చేస్తే ఆ గబ్బర్ సింగ్ ట్యాక్స్ కూడా దాన్ని కూడా తక్కువ చేయడం జరిగింది ఇలా మేము దోచుకుందామని చూస్తుంటే ఇవాళ ప్రతిపక్షాలు మమ్మల్ని ఆపుతున్నాయి ఇవాళ మమ్మల్ని దోచుకొని ఇస్తలేదనే ఒక భావనతో రాహుల్ గాంధీ గారి వారి ఆలోచనను వారి వారి చెప్పే వాదనలన్నీ కూడా అని చెప్పి ఇలా ప్రతి ఒక్కదాని ముందుకు తీసుకొస్తుంది ముందుకు తీసుకొని ఇలా సిబిఐను ఈడీ మనీ లాండరింగ్లో ప్రతి ఒక్క దాంట్లో ఇవాళ అదానిని కానివ్వండి రిలయన్స్ని కానివ్వండి ఏ మొత్తం దేశాన్ని వాళ్ళ అప్పచెప్పి ఇలా దేశ ప్రజాస్వామ్యాన్ని ఇలా కూని చేసే విధంగా ఇలా బీజేపీ ప్రభుత్వం వ్యవహరిస్తుంది ఇలా బీజేపీ ప్రభుత్వం ఏదైతే రాహుల్ గాంధీ మీ గారి మీద కానీ సోనియా గాంధీ గారి మీద కానీ ఏదైతే నినాదాలు వేస్తుందో వాటిని అన్నింటినీ కూడా మేము ఖండిస్తున్నాం ఇది మేము ఒక వ్యక్తుల కోసం చేస్తలేము ఇది కేవలం ప్రజాస్వామ్యాన్ని రక్షించుకోవడానికే ఇవాళ మేమంతా కూడా ఈ ఇవాళ ఈ నిరసన తెలుపుకుంటున్నాము బీజేపీని బీజేపీని మొత్తం భారతదేశంలోనే మొత్తం కూడా ఎక్కడ కూడా వారి అంచనా లేకుండా చేసే విధంగా ఇలా ప్రజలంతా కూడా ఆగ్రహంగా ఉన్నారు ఇలా కూడా బీజేపీ ప్రభుత్వం చేసే అరాచకాలన్నింటిని కూడా అట్టగట్టడానికి ఇలా మేమంతా కూడా సిద్ధంగా ఉన్నాం మా నాయకుల మీద ఏది ఇచ్చి చిన్న ఇది ఉన్నా కూడా మేమంతా కూడా సహించాం కాంగ్రెస్ వాళ్ళంతా కూడా సైనికుల్లాకై మొత్తాన్ని బీజేపీని మొత్తం భూస్థాపితం చేసేంత వరకు కూడా మేమంతా కూడా ముందుంటామని చెప్పి కూడా తెలియజేస్తున్నాను ఇలా